ఆధార్ ఛార్జీలు అక్టోబర్ 1 నుంచి పెంపు, పూర్తి వివరాలు. ఆధార్ సర్వీస్ ఛార్జెస్ హైక్ 2025. ప్రతి ఒక్కరి జీవితంలో ఆధార్ కార్డు ఎంతో ముఖ్యమైన డాక్యుమెంట్గా మారింది. బ్యాంక్ అకౌంట్ ఓపెనింగ్ నుంచి రేషన్ కార్డు, అడ్డాన్షిప్లు, ప్రభుత్వ పథకాలు అన్ని చోట్ల ఆధార్ తప్పనిసరి అయింది. అయితే, UIDAI, Unique Identification Authority of India, తాజాగా ఒక కీలక నిర్ణయం తీసుకుంది. వచ్చే అక్టోబర్ 1, 2025 నుంచి ఆధార్ ఛార్జీలు పెంపు అమల్లోకి రానున్నాయి. మీరు గనుక ఫస్ట్ టైం చూస్తున్నటైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. పోర్టల్ ద్వారా సేవల ఛార్జీలు. UIDAI portal ద్వారా నేరుగా సేవలు పొందే వారికి కూడా ధరల పెంపు వర్తించనుంది. ఇప్పటి వరకు 50 రూపాయలు ఉన్న ఛార్జీ, అక్టోబర్ నుంచి 75 రూపాయలుకు పెరుగుతుంది. అంటే, ఆధార్కు సంబంధించిన ప్రతి ఆన్లైన్ సేవ కొంత ఖరీదైనదిగా మారబోతోంది. పోయిన ఆధార్ స్థానంలో కొత్త కార్డు. ఆధార్ కార్డు పోయిన సందర్భంలో కొత్త కార్డు కోసం దరఖాస్తు చేయాలనుకుంటే, 40 రూపాయలు అప్లికేషన్ ఫీజు చెల్లించాలని UIDAI స్పష్టం చేసింది. ఇంతకు ముందు ఉన్న ఛార్జీలను ప్రస్తుతానికి ఇది చిన్న అదనపు భారమని చెప్పవచ్చు. ప్రజలపై ప్రభావం. ఇప్పటికే ఆధార్ ప్రతి రంగంలో తప్పనిసరి అవ్వడంతో, ఈ ఫీజుల పెంపు లక్షలాది మందిపై ప్రభావం చూపనుంది. చిన్న తప్పులు సవరించుకోవడానికి లేదా కొత్త అప్డేట్ చేయించుకోవడానికి ప్రజలు ఇకపై ఎక్కువ ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. అయితే UIDAI ఈ పెంపును టెక్నికల్ ఖర్చులు, సిస్టమ్ మెయింటెనెన్స్ కారణంగా తీసుకున్నట్లు చూపిస్తుంది. మేము అందించిన సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మీ తోటి మిత్రులకు షేర్ చేయగలరు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేసి మీ మిత్రులకు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్ను ఎంచుకోగలరు. మేము పెట్టేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.